Sunday ఆరాధనకు పోయేదానికంటే ముందు Friday నుంచి స్టార్ట్ అవుతుందండి. గురు, బుధ, మంగళ, సోమవారము సూపర్ పరిశుద్ధులం అంటే మనమే. కరెక్టు Friday నుంచి స్టార్ట్ అవుతుందండి. తలనొప్పో, కడుపు నొప్పో, ఆలోచనలో పోరాటాలు, కష్టాలు, ఇబ్బందులు. కరెక్ట్ Sunday వచ్చేసరికి ఒక రూపాయి చేతిలో ఉండదండి. Sunday వచ్చేసరికి పెద్ద టార్చర్ లాగుంటుంది, మనసు అల్లకల్లోలమై ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో చర్చికి వెళ్తే, దేవుని సన్నిధికి వస్తే మరలా పుండు మీద కారం జల్లినట్లు, మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లు, అసలే రక్తంగా అయిన గాయాలుంటే మళ్ళీ కారం పోసినట్టు ఉందనుకోండి. చర్చికి రాగానే మిమ్మల్ని చూసి అట్లున్నారనుకోండి, ఇంకా చూడాలి ఇంకా, అవునా కదా? కదా చర్చి ఎన్విరాన్మెంట్ అనేది అంతా కూడా ఎలా ఉంటుందంటే దేవుని సన్నిధి, దేవుని ప్రభావము. ఆదివారం కొరకు సోమవారం నుంచే ప్రార్థన స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ Sunday ఎవరెవరైతే వస్తున్నారో, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు మీ సన్నిధితో తాకబడాలి, మీ మాట వినేటట్లుగా సిద్ధపడాలి, ఉజ్జీవింపబడాలి. నిరాశలో వస్తే ఒక నూతనమైన ఉత్సాహంతో వెళ్ళాలి, ఒక నూతనమైనటువంటి ఫార్ములాను పట్టుకొని వెళ్ళాలి, ఒక నూతనమైన బలముతో వెళ్ళాలి, నూతనమైన శక్తితో వెళ్ళాలి, ఆదరణతో వెళ్ళాలి, గాయాలతో వచ్చి స్వస్థపరచబడి వెళ్ళాలి. ఇలా జరగకపోతే మనం యేసు ప్రభువును దగ్గరికి వచ్చినట్టు కాదు. ఏదో ఫంక్షన్ పోయాం, టెన్షన్ల మధ్యలోనే చూడ్డానికి మేకప్ వేసాం, మంచి డ్రెస్ వేసుకున్నాం, అందరితో పాటు నవ్వుకుంటున్నాం, జోకులు వేసాం. మనమే 10 జోకులు ఎక్కువ వేసాం, లోపల వేరే అగ్నిపర్వతాలు ఉంటాయి, కానీ మనమే 10 జోకులు వేసేసి అందరిని నవ్విచ్చేసాం. వాళ్ళందరూ ఎంజాయ్ చేసిపోయారు, కానీ మనకు మాత్రం డబుల్ డబుల్ దుఃఖం వచ్చేసిందండి. ఎప్పుడైతే నువ్వు నవ్వుతూ ఉంటావో నలుగురు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు, నీ కష్టంతో వాళ్ళ కష్టం యాడ్ అయిపోయి నీకు బర్డన్ పెరిగిపోయిందండి. ఇది ఫంక్షన్కి వెళ్తే జరిగేది, బంధువుల ఇంటికి వెళ్తే జరిగేది, స్నేహితులతో కలిస్తే జరిగేది. కానీ యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే నీకు ఆపోజిట్ జరగాలి. నీ హృదయంలో ఒక నూతనత్వము, నీ ఆలోచనలలో, నీ జీవన విధానానికి ఒక నూతనత్వము, నూతన మార్గముగా ఉండాలి. అది యేసుక్రీస్తు యొద్దకు నువ్వు రావటము.